Hi friends, welcome back to our channel. ఇప్పుడు లైవ్ పెట్టడానికి కారణం ఏంటంటే, విజయవాడలో అయితే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎంతవరకు ఉందనేది ఇప్పుడైతే మీకైతే లైవ్లో అయితే చూపిస్తాను. నిన్నటి వరకు అయితే కొంచెం వర్షం అయితే పడింది. ఈరోజు వర్షం గాలి రెండు అయితే యాడ్ అయినాయి అనమాట. ఫుల్గా సాయంత్రం 4 గంటల నుంచి అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఈ గాలి కూడా బాగా వేస్తుంది అనమాట. మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడే వర్షం తగ్గిందనమాట, అందుకనే ఇప్పుడు లైవ్ అయితే ఆన్ చేశాను. ఇప్పటి వరకు అయితే మా ఏరియాలో కరెంట్ కూడా లేదు, ఇప్పుడే కరెంట్ కూడా వచ్చింది. నల్లగా మబ్బులు అయితే దిగైతే ఉన్నాయండి. ఫుల్గా ఇప్పుడు దాకా వర్షం పడి గాలి దుమ్ము అయితే లేచింది. చూడండి పైన మబ్బులు అయితే ఎలా కనిపిస్తున్నాయో. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వర్షం అయితే పడుతుంది, బయటకు వచ్చి చూపించడానికి వీలు లేదు, ఎందుకంటే మా ఇంటి చుట్టూ పొలాలు ఉన్నాయి కదా, పొలాలు ఉన్నాయి కదండి. పొలాల వైపు అయితే చూపిస్తే ఇంకా మీకు బాగా కనిపిస్తుంది. ఇప్పుడు వర్షం కూడా పడుతుంది. హాయ్ అండి. ఇప్పుడైతే ఇదంతా బయటికి రావడానికి కూడా లేదు, వర్షం అయితే పడుతుంది, బాగా గాలి అయితే వేస్తుందండి. ఎందుకంటే బయటకు వెళ్తే ఫోన్ తడిచిపోద్ది అని చెప్పి, కానీ నల్లగా మబ్బు అయితే దిగైతే ఉంది. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. మీ ఏరియాలో అసలు వర్షం పడుతుందా లేదా, అసలు మీకు ఎఫెక్ట్ ఉందా లేదా తుఫాన్ ఎఫెక్ట్, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మాకైతే సాయంత్రం నుంచి అయితే ఫుల్ గాలి అయితే వస్తుంది. కరెంట్లు కూడా ఇప్పటి వరకు లేవు, ఇప్పుడే వచ్చింది కరెంటు. మన ఇంట్లో గాలి ఎలా వేస్తుందో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. హాయ్ అండి. మన వీడియోని ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు చూసారా, అసలు మా ఏరియాలో ఫుల్ గాలి అయితే వేస్తుంది అనమాట. మీ ఏరియాలో అసలు వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఈవినింగ్ అయింది కదా. హాయ్ అండి. మన ఛానల్ చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అంటే ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయింది అనేది నాకు కొంచెం ఐడియా ఉంటుంది అనమాట, అందుకని. ఇప్పుడు చూసారు అసలు గాలి అయితే ఎంత బీభత్సంగా వేస్తుంది. ఎందుకంటే ఉరుములు కూడా మెరుస్తున్నాయి అనమాట.
మాకు చుట్టూ చక్కగా విలేజ్లో ఉన్నట్టు ఉంటుందండి. ఎందుకంటే ఫుల్గా అంతా పంట పొలాలు అనమాట చుట్టూ. అక్కడక్కడే ఇల్లులు ఉంటాయి. ఎందుకంటే కొంచెం గాలి వేసినా కూడా మాకు ఇంకెక్కువలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఇల్లులు ఉండవు, అక్కడక్కడ గ్యాప్ అయితే ఉంటాయి ఇల్లుల మధ్యన. అందుకని అసలు నా వీడియో చూస్తే మీకు చాలా వరకు అర్థమవుద్ది. ఎందుకంటే చుట్టూ మా ఇంటి చుట్టూ చుట్టూ పొలాలే ఉంటాయి అన్నమాట. చూడండి, చాలా బాగా గాలి అయితే వేసేస్తుంది. హాయ్ అండి. నా లైవ్ చూసే వాళ్ళందరూ నా ఛానల్ లైక్ చేయటం వల్ల నా వీడియో అనేది చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు మీ విలేజ్ కానీ సిటీ కానీ అక్కడ అసలు తుఫాన్ ఎఫెక్ట్ ఉందా లేదా అనేది కూడా ప్లీజ్ కామెంట్ మీ. అసలు ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే నా వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. ఇక్కడైతే కుండీలు ఉండేవి, ఇవైతే తీసేసాను అనమాట. ఎందుకంటే గాలికి ఏమైనా అవి కొమ్మలు గట్టి ఇరిగి పోద్దేమో అని. ఎందుకంటే నాకు ఈ పువ్వులంటే చాలా ఇష్టము, చెట్లు పెంచడం. అందుకని చెప్పి ఇంకా నేను చెట్లు అయితే పోతాయని చెప్పి పైన ఉన్న కుండీలు అయితే తీసేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా చిన్న చిన్న కుండీలు అయితే ఉంచాను అనమాట ఇక్కడ. అవి కూడా తీసేస్తాను. అంటే గాలి ఎక్కువ అయితే కింద తీసేసి అందులో అయితే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మొక్కలు పోతే నాకేంటో ప్రాణం పోయినట్టు ఉంటుంది. హాయ్ అండి. చూడండి, నేనైతే బయటకు వచ్చి చూపిస్తాను మీకు ఇప్పుడు బయట ఎలా ఉందనేది. మొక్కలన్నీ వంగిపోతున్నాయి అనమాట. మరేం చేయలేము, ఎక్కడ పెట్టలేమండి ఇప్పుడు. ఎందుకంటే పెద్ద పెద్ద టబ్బుల్లో అయితే పెట్టాను ఈ డ్రాగన్ ఫ్రూట్ అయ్యి. అందుకని చెప్పి మీకు మా ఇంటి ఎదురుగా పెద్ద రాగి చెట్టు ఉంది, అటువైపు కొంచెం ముందుకి ఫుల్ గాలితో ఊగిపోతుంది అనమాట. ఇక మా ఏరియా అయితే చూపిస్తున్నాను చూడండి, ఇంకా బీభత్సంగా గాలి అయితే వేస్తుంది. మీకు ఈ వీడియోలో వినిపిస్తూ ఉంటుంది సౌండ్ అయితే చూడండి. అక్కడక్కడ ఇల్లులు ఉండటం వల్ల వేసే కొద్దిపాటి గాలి అయినా కూడా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇంకొంచెం ముందుకైతే వెళ్తాను. మాకు కిష్టకి చాలా దగ్గర అనమాట. కిష్ట వైపు అయితే ఇంకా మామూలుగానే ఇటు పక్క వాటర్ ఎఫెక్ట్ ఉంటే చాలా చల్లటి గాలి అయితే వేసిద్ది. అలాంటిది ఇంకా ఈ తుఫాన్ కారణంగా ఎక్కువ గాలి అయితే వేస్తుంది అనమాట. మ్యాక్సిమం ఎక్కువ కరెంట్ తీరండి, ఎక్కువ గాలి వచ్చినప్పుడు కరెంట్ తీయరు, అలాంటివి ఏమైనా ఎఫెక్ట్ అవుతాయని చెప్పి ఇప్పుడైతే కరెంట్ తీశారు. ప్రెసెంట్ ఇప్పుడైతే కరెంట్ అయితే ఉంది. ఉండండి చూడండి, మా మందార చెట్టు ఏమవుద్దని భయం వేస్తుంది. మా చెట్టు నిండా మందార మొగ్గలు అయితే ఉన్నాయి. అసలు వంగిపోద్దేమో అని ఒక పక్క నుంచి భయం వేస్తుంది అనమాట, ఇరిగిపోద్దేమో అని. ఎందుకంటే రోజు దేవుడికైతే నేను పువ్వులు అయితే ఇంకా కొనాల్సిన పని లేదు. ఈ చెట్లు అయితే పెంచడం వల్ల నాకు ఇంకా మందార పువ్వులు కానీ ఇంట్లో పువ్వులు కొనాల్సిన పని లేదనమాట. చెట్లను ఇష్టంగా పెంచుతాను. ఇంక ఇగోండి డ్రాగన్ చెట్టు కూడా వంగిపోయింది గాలికి. చెట్లు అయితే చాలా వంగిపోయినాయి. ఇది పక్కింటి వాళ్ళ చెట్టు అనమాట. పక్కింటి వాళ్ళ చెట్టు మా ఇంటి వరకు వచ్చేసింది చెట్టు. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అసలు మీ ఏరియాలో తుఫాన్ ఎఫెక్ట్ ఉందా లేదో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అక్కడ రాగి చెట్టు అనమాట. అది ఫుల్గా గాలికి అసలు ఊగిపోతుంది. మీకు ఈ సౌండ్ అర్థమయ్యే ఉంటుంది సౌండ్. అసలు ఏమి గాలి వేస్తుందంటే అసలు సేఫ్గా అందరూ అంటే చాలా మంది వెళ్ళలేదులేండి. ఎందుకంటే గవర్నమెంట్ చాలా ముందుగానే అసలు ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి టీవీలోని ఫోన్లోని అలర్ట్ చేయడం వల్ల చాలా మంది అయితే మా ఏరియాలో అయితే ఎక్కువ మంది పనికి అయితే వెళ్ళలేదన్నమాట. చూడండి ఎలా ఎగిరిపోతుందో చూసారా? ఎఫెక్ట్ చాలా ఉందని చెప్పి ఇంకా చాలా వరకు అయితే అందరూ ఇళ్లలోనే ఉన్నారు. ఆల్రెడీ గవర్నమెంట్ హాలిడే ఇచ్చింది కదా పిల్లలకి, పిల్లలైతే అందరూ ఇళ్లలోనే ఉన్నారు. ఎందుకంటే ఇంకా బయటికి వెళ్తే మాత్రం అంటే ఎఫెక్ట్ ఉంది అనడం వల్ల ఎవరు చాలా మంది అయితే వెళ్ళలేదన్నమాట. బయటికి వెళ్ళి మళ్ళీ నైట్ ఇప్పుడు 8, 8:30 తర్వాత 9 లోపు వస్తాం కాబట్టి వెళ్ళిన వాళ్ళు వచ్చారా రాలేదా అని చాలా టెన్షన్తో ఉంటారు కాబట్టి మ్యాక్సిమం వెళ్ళలేదు తుఫాన్ కారణం వల్ల. ఇంకా రేపు ఎలా ఉంటుందో చెప్పలేము. నిన్నైతే చిన్న చిరుజల్లులాగా వర్షం అయితే పడింది. ఈ రోజు మాత్రం ఇంకా ఈవినింగ్ వర్షం అయితే పడింది. ఇప్పుడైతే బీభత్సమైన గాలి అయితే వేస్తుంది. నా ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయడం వల్ల మన లైవ్ అనేది చాలా మందికి అయితే వెళ్తుందన్నమాట. ప్లీజ్ లైక్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో అసలు గాలి వస్తుందా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి. ఇక్కడ కుండీలు ఇటువైపు పెట్టాను కానీ ఇక్కడ కూడా గాలి అయితే వచ్చేస్తుంది. అంటే ఇది లేత కొమ్మలు కదండి, ఇరిగిపోతాయేమని చెప్పి ఇంకా ఇటువైపు అయితే పెట్టేశాను. అటువైపు ఉన్న చెట్లన్నీ ఇటుకు వంగిపోతున్నాయి అన్నమాట. మనం నా లాస్ట్ వీడియోలో చూపించినట్టయితే ఇగో ఇంటి ముందు ఇక్కడ నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, అక్కడే వచ్చింది పాము. మేము ఇక్కడే కూర్చొని ఉన్నాము, అక్కడ వచ్చిందనమాట. ఇంకా అసలు సడన్గా చూశాను, అక్కడ ప్లెయిన్గా గచ్చు అయితే ఉంది కదండి, అక్కడి నుంచి ఇలా వచ్చేసింది. నేను ఇక్కడికి అంటే ఇటే ఇక్కడ రాబోయింది. ఇక్కడికి రాగానే నేను ఏంటని ఒక్కసారిగా లేసేసరికి అది ఆ చెట్టులోకి వెళ్ళిపోయి చాలాసేపు ఉండిపోయింది అనమాట.
ఉండి మేము ఇంకా మళ్ళీ లోనకెళ్ళినా కూడా ఎటెళ్ళిందా అని భయమేసిద్దని చెప్పి మేము దాన్ని షిష్ అనడంతో అది ఆ గోడ పక్క నుంచి బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ చాలా బీభత్సంగా పంట పొలాలు అవి ఉంటాయి కాబట్టి, పంట పొలాలు గట్రా ఉంటాయి కాబట్టి ఇక్కడ చాలా పాములైతే ఉంటాయన్నమాట. మేము ఇల్లు కట్టి దగ్గర దగ్గరగా 9 సంవత్సరాలు అయిందనమాట. మేమంటే మా బాబు. అప్పుడైతే అసలు తెగ పాములు కనిపించేవన్నమాట. ఇప్పుడు చాలా తక్కువ అయినాయి. ఎందుకంటే ఎక్కువ ఇల్లులు అయిపోయినాయి. అందుకని చెప్పి తగ్గినాయి పాములు అయితే. అసలు గాలి అసలు బీభత్సంగా వేస్తుందనమాట. కరెంట్ పోయినా మాకేం ఇబ్బంది లేదులేండి, ఇన్వర్టర్ ఉంది. మేము విలేజ్లో ఉండేటప్పుడు ఇన్వర్టర్ అయితే కొనుక్కున్నాం. ఇప్పుడు ఒక పక్క నుంచి లైవ్ చేస్తున్న లోపే అక్కడ ట్రాన్స్ఫార్మర్ దగ్గర అయితే ఈ నిప్పులైతే వచ్చినాయి అనమాట. తుఫాన్ మీ ఏరియాలో ఉందా? ట్రాన్స్ఫార్మర్లో మంటలు అయితే వచ్చినాయి అనమాట. అంటే ఇక్కడ ఏరియా మొత్తానికి మూడో నాలుగో ఉన్నాయి. ఒక కాలనీ మొత్తానికి అంటే ఒక రోడ్డుకి కరెంట్ అయితే పోయిందనమాట. ఇక్కడ తొందరగానే రెస్పాన్స్ అవుతారండి ఏది ఎఫెక్ట్ వచ్చినా కూడా. ఎందుకంటే కాలనీ మొత్తానికి ఒక గ్రూప్ ఉంది. ఒక ఇంట్లో సమస్య వచ్చినా ఎక్కడైనా పాములు కానీ ఏమైనా వచ్చినాయి అని గ్రూప్లో పెడితే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎలక్ట్ అయ్యి కొంచెం త్వరగా రెస్పాన్స్ అవుతారనమాట ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాగా బీభత్సంగా గాలి వేయటం వల్ల నేనైతే లైవ్ అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. అందరూ హాయిగా తినేసి ఇంట్లో చక్కగా పడుకోండి. Okay friends, good night, bye. లైవ్లో ఉండే వాళ్ళు నా లైవ్ని లైక్ చేయటం వల్ల నా లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుందండి. లైవ్ అయితే చూస్తున్నారు కానీ ఇంకా లైక్ అయితే చేయట్లేదు. నా ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి అంటే నేను ఇప్పుడు ఒక వీడియోతో నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడగను. నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో ఇప్పుడు డిన్నర్కి పొద్దున్న వండిన చికెన్ ఫ్రై, ఎగ్ కర్రీ ఉంది. ఇంకా అదే ఇంకా వేడివేడిగా రైస్ అయితే వండేసాను. అది తినేసి చక్కగా పడుకోవడమేనండి. ఇంకా మీ ఇంట్లో ఏంటి లంచ్ ఇప్పుడు డిన్నర్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. బాగా బీభత్సంగా గాలి అయితే వస్తుంది. చిన్న వర్షం కూడా చిరుజల్లులు అయితే పడుతున్నాయి అన్నమాట.
నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా లైవ్ని లైక్ చేయటం వల్ల నా లైవ్ అనేది చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. తుఫాన్ ఎఫెక్ట్ మీ ఏరియాలో ఉందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మా ఏరియాలో అయితే బీభత్సంగా ఉంది ఇప్పుడు గాలి అన్నమాట. మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. నా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూడటం వల్ల మొత్తం ఎంతవరకు గాలి ఎంత వేసింది అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. సాయంత్రం 4 గంటల నుంచి అసలు గాలి అనేది తగ్గట్లేదు అనమాట. అంటే బీభత్సంగా ఉంది. నిన్న ఎక్కువ లేదు కానీ ఈరోజు మాత్రం చాలా ఎఫెక్ట్ ఉంది. ఇంకా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు, బయటకు కూడా ఎవరు వెళ్ళలేదు కాబట్టి ఈ తుఫాన్కి రేపు ఎలా ఉంటుంది ఏంటి అనేది రేపు వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. మీది ఏంటి ఈరోజు కర్రీ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. హాయ్ అండి. విజయవాడలో మీకు ఇప్పుడు మీ ఏరియాలో ఉందా అండి ఈ తుఫాను ఎఫెక్ట్? Hi hi. బీభత్సంగా ఉంది అసలు గాలి. నేనైతే లైవ్ ఇక్కడ నుంచి ఇక్కడ ఆపేయదలుచుకున్నాను, ఎందుకంటే బాగా గాలి అయితే వేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా లైవ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. Okay friends, good night. ఇప్పుడైతే వర్షం పడుతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు, చీకటి అనమాట. నా చేయి మీద చూపిస్తాను చూడండి వర్షం. మీకు కనిపిస్తుందా? చేయి మీద వర్షం పడుతుంది. అటు నుంచి ఇటు గాలి కానీ వర్షం కానీ పడటం వల్ల ఇంట్లోకి అయితే కొడుతుంది అనమాట. హాయ్, విజయవాడ అండి. విజయవాడలో అయితే ఇప్పుడు ఉంది ఎఫెక్ట్ తుఫాను. మా ఏరియాలో అయితే బాగా గాలి అలా వేస్తుంది అనమాట. అవునండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
విజయవాడలో పులపాక ఏరియా అండి. శివాలయం, యనమలకుదురు శివాలయం మీకు ఐడియా ఉందో లేదో, అక్కడ ఆ ఏరియా అండి. ఓకే. హైదరాబాదా? మీకు ఎఫెక్ట్ ఉందా అండి తుఫాన్ ఎఫెక్ట్? అంటే హైదరాబాద్ సైడ్ కూడా కొంచెం కొన్ని కొన్ని ఏరియాలో రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్టెడ్ అని చెప్తున్నారు కదా! ఓకే. ఓకేనండి. మీకు కూడా ఉందా ఎఫెక్ట్? ఓకేనండి. ఇక్కడితో అయితే లైవ్ అయితే ఆపేస్తున్నాను. ఎందుకంటే బీభత్సంగా గాలి అయితే వేస్తుంది. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా టైం అయితే అయిపోయింది కదా! ఇంకా భోజనం చేసేసి పడుకోవడమే. కరెంట్ తీసేస్తాడు. ఎందుకంటే గాలి అయితే బాగా వేస్తుంది కదా! అందుకని. Okay friends, bye bye. నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే. చూపిస్తా ఉండండి మీకోసం. ఉండండి, బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఓకే. I'm also యూట్యూబరా? ఓకేనండి. మానిటైజేషన్ అయిందా మీది? కనిపించిందండి రింగ్? ఎప్పుడు రెండు ఉంటాయండి. ఇంకా ఒకటైతే తీసేసాను. ఒకటే పెట్టాను ఇప్పుడు. ఓకే. బాయ్ అండి. మంచి మంచి వీడియోస్ తీస్తా. యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలని, నేను కూడా యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాననమాట. ఇన్‌స్టాగ్రామ్ చేసేదాన్నండి ఇంతవరకు. ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను గానీ, ఎన్ని వీడియోస్ చేసినా ఇంకా ఫాలోవర్స్ అయితే పెరగట్లేదు. వీడియోస్ అయితే ఎక్కువైపోతున్నాయి గానీ, ఫాలోవర్స్ అయితే పెరగట్లేదనమాట. నాకు తెలిసిన అక్కయితే ఈ ఎఫెక్ట్ అనేది నువ్వు ఈ యూట్యూబ్‌లో అయితే ట్రై చెయ్యి అని చెప్పారు. మనకి ఏం కంటెంట్ చెయ్యాలి అనేది పిల్లలతో అవ్వదు కదండీ. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఇంకా పిల్లలతో అవ్వక నాకు తెలిసిన వీడియోలు, ఇంట్లో కుకింగ్ గానీ ఏదైనా వీడియోస్ అయితే పెడుతున్నాను. నేను ఎప్పుడైనా యూట్యూబ్‌లో సక్సెస్ అవుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. మీరు కూడా యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా all the best. Bye bye.